గత రెండు రోజులుగా ఒక ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఆ ఫోటో నెటిజన్లను విపరీతంగా ఆకట్టుకుంటుంది. ఆ ఫోటోలో ఒక అందమైన అమ్మాయి ఉండడమే దీనికి కారణం. దీంతో ఈ ఫోటో ఉన్న ఈ ముద్దుగుమ్మ ఎవరా అని నెటిజన్లు తెగ వెతికేస్తున్నారు. ఎక్కడ చూసినా ఆమె ఫోటోలే, ఆమె వీడియోలో వైరల్ గా మారాయి. ఈ భామ పేరు గిరిజా ఓక్. తెలుగు ప్రేక్షకులకు ఈ ముద్దుగుమ్మ పెద్దగా తెలియకపోవచ్చు, కానీ బాలీవుడ్ జనాలకు గిరిజా ఓక్ అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. స్టార్ మరాఠీ నటుడు గిరీష్ ఓక్ కుమార్తె గిరిజా ఓక్ కేవలం నటననే కాకుండా బయోటెక్నాలజీలో డిగ్రీ పూర్తి చేశారు. ఈమె సినీ ప్రయాణం పదిహేనేళ్ల చిన్న వయసులోనే వెండితెరపై అరంగేట్రంతో మొదలైంది. గిరిజా ఓక్ మొదట్లో మరాఠీ సినిమా, టెలివిజన్ రంగంలో తన సత్తా చాటింది. గోస్టా చోటి డోంగ్రేవది, గుల్మోహర్ వంటి చిత్రాలతో పాటు జీ మరాఠీలో వచ్చిన లజ్జా సీరియల్తో బుల్లి తెరని ఏలేశారు. ఈ సీరియల్ ఎఫెక్ట్ తో మరాఠీ ఇండస్ట్రీలో ఎక్కడలేని క్రేజ్ వచ్చేసింది గిరిజాకు. తండ్రికి తగ్గ కూతురంటూ తెగ పొగిడేసేవారు. తెలుగు రాష్ట్రాల్లో కార్తీక దీపం సీరియల్ ఎంత పాపులరో మరాఠీ లజ్జా సీరియల్ అంత పాపులర్ అన్నమాట. ఓ పక్క సీరియల్స్ లో యాక్ట్ చేస్తూనే మరో పక్క సినిమాలకు ట్రై చేయడం స్టార్ట్ చేసింది. సరిగ్గా ఈ టైంలోనే గిరిజాకు బాలీవుడ్ నుంచి పిలుపు వచ్చింది. బాలీవుడ్ అంటే కమిట్మెంట్స్, కాన్స్ డామినేషన్, నెపోటిజం గురించి చాలా భయపడింది. కానీ ఫ్యామిలీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్తో తనను తాను ప్రూవ్ చేసుకోవడం కోసం బాలీవుడ్కు షిఫ్ట్ అయ్యారు. హిందీ ఇండస్ట్రీలో అడుగుపెట్టిన తనకు గుర్తింపునిచ్చిన మరాఠీ ఇండస్ట్రీని మాత్రం మర్చిపోలేదు గిరిజ. బాలీవుడ్లో అమీర్ ఖాన్ సూపర్ హిట్ మూవీ అయిన తారే జమీన్ పర్లో యాక్ట్ చేసింది గిరిజ. ఈ మూవీలోని ఆమె యాక్టింగ్ అండ్ డెడికేషన్తో దేశమంతా మాట్లాడుకునేలా చేసింది. ఆ తర్వాత షోర్ ఇన్ the city వంటి హిట్ మూవీలో నటనతో కమర్షియల్ విమర్శకుల మెప్పు పొందే నటిగా పేరు తెచ్చుకున్నారు. Hindi T V serial Lady Special రెండవ సీజన్లో మెయిన్ రోల్లో యాక్ట్ చేసి బుల్లితెర ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యారు. ఇటీవల కాలంలో షారుఖ్ ఖాన్ నటించిన బ్లాక్ బస్టర్ చిత్రం జవాన్లో కూడా గిరిజా ఓక్ నటించారు. ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా విజయవంతం కావడంతో ఆమె కెరీర్ మరోసారి ఇంటర్నేషనల్ వైడ్ గా మంచి పేరు తెచ్చుకుంది. ముఖ్యంగా తెలుగు హీరో సందీప్ కిషన్ యాక్ట్ చేసిన షోర్ ఇన్ the city మూవీలో గిరిజా ఓక్ రెచ్చిపోయి నటించింది. సందీప్ కిషన్ తో ఏకంగా అదిరిపోయే లిప్ లాక్ ఇచ్చింది. అప్పటి వరకు చాలా సాంప్రదాయంగా ఉండే గిరిజాను చూసిన బాలీవుడ్ ఈ సీన్ తో షాక్ అయ్యి షేక్ అయిపోయింది. గిరిజాలో కూడా బాలీవుడ్ కి సరిపడా మసాలా ఉందని బాలీవుడ్ గుర్తించడం స్టార్ట్ చేసింది. అయితే ఇప్పుడు సడన్ గా గిరిజా ఓక్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవడానికి రీజన్ ఓ ఇంటర్వ్యూలో ఆమె చేసిన కామెంట్స్. ఇంకా ఆ ఇంటర్వ్యూలో ఆమె లుక్స్ కి యావత్ దేశం కూడా ఫిదా అయిపోయింది. ఆమె ఎన్నో సూపర్ హిట్ బ్లాక్ బస్టర్స్ లో యాక్ట్ చేసినా రాని గుర్తింపు ఈ ఒక్క ఇంటర్వ్యూతో వచ్చింది. అంతలా ఆ ఇంటర్వ్యూలో ఏముందంటే ఒక యాక్టర్ కి మరో యాక్టర్ పట్ల రెస్పెక్ట్ ఎంతో అందంగా చెప్పింది గిరిజ. గిరిజ ఆ ఇంటర్వ్యూలో మాట్లాడింది కన్నడ యాక్టర్ గుల్షన్ దేవయ్య గురించి. పేరుకి కన్నడ యాక్టర్ అయినప్పటికీ గుల్షన్ దేవయ్య హిందీ సినిమాలతో బాలీవుడ్లో ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు. హంటర్, బ్లర్, బాద్ది వంటి సినిమాలతో పేరు తెచ్చుకున్న గుల్షన్ ఇప్పుడు మరోసారి తన ప్రొఫెషనలిజం, సెన్సిటివిటీతో వార్తల్లో నిలిచాడు. ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇరవై ఒక్కేళ్లైన తరువాత తన మాతృభాషలో కాంతారా చాప్టర్ వన్ సినిమాలో నటించే అవకాశం దక్కించుకున్న గుల్షన్ ప్రస్తుతం థెరపీ షెరపీ అనే వెబ్ సిరీస్లో హీరోగా నటిస్తున్నాడు. ఇందులో ఆయనతో సరసన గిరిజా ఓక్ యాక్ట్ చేస్తున్నారు. ఈ సిరీస్ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుంది. గుల్షన్ ఈ మధ్యనే కాంతారా చాప్టర్ వన్ లో విలన్ గా నటించి మంచి మార్కులు కొట్టేశాడు. ఇక ఒక ఇంటర్వ్యూలో గిరిజా గుల్షన్ గురించి చెప్పుకొచ్చింది. సాధారణంగా రొమాంటిక్ సీన్ సమయంలో అమ్మాయిలకు ఇబ్బంది ఉంటుంది. ఆ సీన్ చేసేటప్పుడు అక్కడ చాలా మంది ఉంటారు. కానీ ఎవరూ అమ్మాయిల ఇబ్బందిని పట్టించుకోరు. అయితే ఈ సిరీస్ లో ఒక సీన్ ఉంటుంది. అదేమీ అంత ఇబ్బందికరంగా లేదు. అయినా కూడా గుల్షన్ పదహారు పదిహేడు సార్లు మీరు ఓకేనా, మీరు ఓకేనా అని అడిగారు. ఆ కేరింగ్ నాకు బాగా నచ్చింది అని చెప్పుకొచ్చింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారి గిరిజా ఫోటోలు ట్రెండ్లోకి పోయి అమ్మడు టాక్ ఆఫ్ the town గా మారిపోయింది. ఇక ఈమె ఫోటోల కింద అందరూ ఈమెను ఎవరు పెళ్లి చేసుకుంటారో కానీ అదృష్టవంతురాలు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కానీ ఈమెకు ఆల్రెడీ పెళ్లైపోయి హై స్కూలుకు వెళ్తున్న ఒక బాబు కూడా ఉన్నాడు. ఓక్ సుహృద్ గాడ్బోలేను పెళ్లి చేసుకున్నారు గిరిజ. ఈయనెవరో కాదు, Marathi star actor, producer, script writer అయిన శ్రీరంగ్ గాడ్బోలే కొడుకు. ఈ విషయం తెలిసేసరికి చాలా మంది తెగ ఫీల్ అయిపోతున్నారు. అసలు పెళ్ళినట్లే కానీ అంత పెద్ద కొడుకున్నట్లు కానీ అనిపించడం లేదంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ ట్రెండ్ ఈ మరాఠీ బ్యూటీకి తెలుగులో కూడా అవకాశాలను తీసుకొచ్చి పెడుతుందేమో చూడాలి. మరి ఈ వీడియోపై మీరేమంటారో కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.